తక్కువ ఖర్చుతో ఎంతో టేస్టీ, ఓవెన్ లేకుండా ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ బ్రెడ్ పిజ్జాని చాలా తక్కువ టైంతో ఎలా ప్రిపేర్ చేశానో తెలుసుకోవాలనుకుంటున్నారా? పిజ్జా బయట తింటే చాలా ఖర్చు అవుతుంది కదండి, కానీ అదే పిజ్జాని సింపుల్గా బ్రెడ్తో ఎలా చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హలో అండి, welcome to S R kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బ్రెడ్ అండి, తర్వాత చీజ్. నేను ఇక్కడ మోజరెల్లా చీజ్ తీసుకున్నాను, ఇదైతేనే పిజ్జాకు బాగుంటుంది. తర్వాత నేను స్వీట్ కార్న్ని ముందే బాయిల్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ వెజ్ మయోనీస్ తీసుకున్నాను, దీనివల్లే పిజ్జాకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత రెగ్యులర్గా టమాటో కెచప్. ఫస్ట్ నేను ఇక్కడ బ్రెడ్ని కొంచెం ఫ్రై చేసుకోవడానికి పెనం పెట్టుకున్నానండి. ఇలా పెనం వేడయ్యాక బ్రెడ్ని పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, లైట్గా కొంచెం క్రిస్పీ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మంచి ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇలా వన్ సైడ్ మాత్రమే మంచిగా కాల్చుకొని తీసేసుకోవాలి. ఫస్ట్ బ్రెడ్ తీసుకొని ఇలా ఫ్రై చేసిన సైడ్ వెజ్ మయోనీస్ అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిపైన స్వీట్ కార్న్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఏమీ యూస్ చేయట్లేదండి, ఓన్లీ స్వీట్ కార్న్తోనే ఈ బ్రెడ్ పిజ్జాని చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చీజ్ని వేసుకోవాలి. తర్వాత టమాటో కెచప్ వేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం స్పైసీనెస్ కోసం చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇంతే అండి, సింపుల్, ఇంకేమీ వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. తరువాత రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ పిజ్జాలని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఈలోపు మనం ఇంకో బ్రెడ్ పిజ్జాని రెడీ చేసుకుందాం. సేమ్ ప్రాసెస్ అండి. నేనైతే ఇక్కడ తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నానండి. మీకు కావాలి అంటే వేరే వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ చీజ్ తక్కువే వేసాను, మా ఇంట్లో తినరు కాబట్టి ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ టెన్ మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూద్దాము. చీజ్ మంచిగా మెల్ట్ అయిపోయి పిజ్జా మంచిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. మిగతా బ్రెడ్లని కూడా ఇలాగే చేసేసుకోవాలండి, మీ క్వాంటిటీని బట్టి.
నేను ఇక్కడ బ్రెడ్ పిజ్జా పైన ఇంకో బ్రెడ్ పెట్టుకొని చేశానండి, డిఫరెంట్గా ఉంటుందని. ఇలా కూడా చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఇంట్లోనే sweet corn bread pizza ready అయిపోయినట్టే. బయట ఎక్కువ డబ్బులు పెట్టే బదులు ఇలా ఈజీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి.